హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆగస్టు పదిహేనో తారీఖున వచ్చేసి మనం నిన్న అయితే ఏదైతే పథకాలు అయితే ప్రారంభించారో వాటికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, అలాగే అసలు ఏ పథకాలు ప్రారంభించారని చాలా మంది మనలో అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజున క్లారిటీగా అయితే మాట్లాడుకుందామండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారు, ఇటు చూసుకుంటే రైతు భరోసా సంబంధించిన రైతు భరోసా డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారు, రైతు బీమా డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారు. ఇంకొకటి చూసుకుంటే మహాలక్ష్మి పథకం అనేది చాలా మహిళలు అయితే ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే రెండు వేల ఐదు వందల రూపాయల వాళ్ళకి ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట ఇచ్చారు కదా, ఆ మాట ప్రకారంగా డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి వాటి గురించి మనమైతే క్లారిటీగా తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఈ వీడియో అయితే చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో మన తెలంగాణలో, కొంచెం వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏ పథకాలు ఉన్నాయి, ఏ టైంలో డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు కొత్త వాళ్ళు అప్లై చేసుకుంటే ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాలు మనం అయితే క్లియర్ కట్గా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ఏదైతే కొత్త పథకాలు అయితే ఉన్నాయో కొత్త పథకాలు ప్రారంభించడానికి వచ్చేసి మనకైతే నిన్నటి నుంచి అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో నిన్న ఆగస్టు పదిహేనో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే చెప్తున్నా అండి. ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వచ్చేస్తున్నాయండి. ఇంకొకటి వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆరు వేల పదహారు రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాకపోతే ఈ డబ్బులు అనేది ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు ఇస్తారు, ప్రభుత్వం మారిన అప్పటి నుంచి ఇస్తారా లేదంటే ఇప్పటి నుంచి ఇస్తారని చాలా మందికి డౌట్లు అయితే ఉండొచ్చు. ప్రజెంట్ ఆగస్టు పదిహేనో తారీఖున ఈ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఇప్పుడు ఆగస్టు నెల ఏదైతే ఉందో దానికి సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏదైతే వస్తుందో మనకైతే సెప్టెంబర్ ఒకటో తారీఖున దాంట్లో వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వచ్చేస్తాయండి. ఇంకొకటి వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆరు వేల పదహారు రూపాయలు రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా వచ్చేసి మనకైతే కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నారు. ఈ పథకం ద్వారా వచ్చేసి మూడు లక్షల దగ్గర మందులు అయితే ఉన్నారండి మన తెలంగాణలో మొత్తం అన్ని జిల్లాలు కలుపుకుంటే మూడు లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకొకటి మహాలక్ష్మి పథకం అనేది చాలా వరకు అయితే మన తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలు అయితే అడుగుతున్నారండి. అసలు మహాలక్ష్మి పథకం ద్వారా ఎవరికి అర్హత ఉంటుంది, ఎవరు పొందుతున్నారంటే ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలు అయితే ఉంటారో వాళ్ళందరూ వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద అర్హత పొందడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీలు గుర్తున్నాయి కదా, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క మహిళలకైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇరవై ఐదు వందల రూపాయలు అనేది ఆర్థికంగా సాయంగా చేయడానికి అయితే ప్రభుత్వం ఇది ఒప్పుకుంది. దాంతోపాటు చూసుకుంటే ఇటు రైతులకండి. సో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు చాలా రోజుల నుంచి పెండింగ్ అయితే ఉన్నాయి కదా, ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్తూనే ఉన్నారు. సో దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన విధంగానే రేపటి రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి.
గతంలో నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసా యాసంగి సీజన్ ఒకటి, ఇంకోటి వానాకాలం ఎవరికైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది మనకైతే సోమవారం రోజున మన ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు చేర్చడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.